Hello everyone, welcome back to our channel. Neredu పండ్లు. నేరేడు పండ్లు మనకు సమ్మర్ సీజన్లో మాత్రమే వస్తాయి. ఇవి చాలా ఇష్టం. నేరేడు పండ్లు తినడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. నేరేడులో విటమిన్ ఏ, సి మరియు కాల్షియం, ఇనుము, ఫైబర్, మెగ్నీషియం, పొటాషియం, గ్లూకోజ్, ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు వంటి పోషకాలు ఉన్నాయి. మూత్ర సంబంధిత వ్యాధుల నుండి ఉపశమనం కలిగిస్తుంది. మెదడు మరియు గుండె వ్యాధులను బారిన పడకుండా రక్షించడంలో కూడా ఇది సహాయపడుతుంది. చర్మం మీద వచ్చే ముడతలను, మొటిమలను, మచ్చలను తగ్గించడంలో కూడా ఈ నేరేడు పండ్లు సహాయపడుతుంటాయి. జీర్ణశక్తిని మెరుగుపరిచి జీర్ణ సంబంధిత సమస్యలను తగ్గిస్తుంది. రక్తహీనత మరియు రక్తపోటును నివారిస్తుంది. రోగాన్ని రోధక శక్తిని పెంచుతుంది. జలుబు, దగ్గు వంటివి రాకుండా సహాయపడుతుంది. అస్తమా వంటి వ్యాధులను నివారించడంలో సహాయపడుతుంది. వెన్ను నొప్పి, నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులను తగ్గిస్తుంది. నేరేడు పండ్లని కొన్ని సమస్యల వాళ్ళు తినకపోవడమే మంచిది. నేరేడు శరీరంలో వాత దోషాన్ని ఎక్కువ చేస్తుంది కాబట్టి వాతం ఉన్న వాళ్ళు తినకూడదు. గ్యాస్ట్రిక్ సమస్య ఉన్నవాళ్ళు, గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులు వీటికి దూరంగా ఉంటే బెటర్. ఈ పండ్లలో తీసుకోవడం వల్ల సహజంగా రక్తంలో చక్కెర స్థాయి తగ్గుతుంది కాబట్టి ఆపరేషన్ల ముందు రోగులు వీటిని తినకూడదు. ఖాళీ కడుపులో లేదా పాలు తాగాక వీటిని తినొద్దు. ఈ విధంగా నేరేడు పండ్లు అనేక విధాలుగా లాభాలు కూడా చేస్తుంది.